పైపింగ్ కి ఏ క్లాత్ యూస్ చేయాలి అనేది కొంతమందికి డౌట్ ఉంటుంది కదా. ఎక్కువ బ్లౌజులు కుట్టే వాళ్ళకి, ఛానల్ నుంచి కుడుతున్న వాళ్ళకి వాళ్ళకి ఏ క్లాత్ తీసుకోవాలి ఎలా అనేది తెలుస్తుంది. కొంచెం కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి, తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇదే వేయాలేమో అనేటటువంటి కొన్ని భయాలు ఉంటాయి. అదే అదేమీ కాదండి, మనం ఏదైనా వేసుకోవచ్చు పైపింగ్ క్లాత్. అది ఎలా ఉండాలంటే మ్యాచింగ్ అవ్వాలి, మనం వేసే బ్లౌజ్కి శారీకి సంబంధించింది అయి ఉండాలి, క్లాత్ కస్టమర్కి కంఫర్ట్గా ఉండాలి, చూడ్డానికి అందంగా ఉండాలి, అంతే చాలండి. అంతకు మించి ఇంకా అదే వెయ్యాలి ఇదే వెయ్యాలి అనేమి లేదు. చాలామంది పట్టు క్లాతే వెయ్యాలి అనేది ఎక్కడో విన్నాను నేను, కానీ పట్టు క్లాతే వేయక్కర్లేదండి. ఎందుకంటే అంటే పట్టు క్లాత్ అయితే షైనింగ్గా ఉంటుంది అంటే షైనింగ్ అనేది మనకి ఎప్పుడు కనిపిస్తుందండి? ఇంత పెద్ద క్లాత్ చూస్తే షైనింగ్ కనిపిస్తుంది, ఇంత చిన్న ముక్క చూసినా షైనింగ్ కనిపిస్తుంది. అదే మనం పైపింగ్ వేసేది ఎంత ఉంటుందండి? పావు మీద తక్కువే ఉంటుంది. ఇంత వేస్తాం కదా, ఇంతలో మెరుపేం కనిపిస్తుందండి? అది పైపింగ్ థ్రెడ్ అడుగును పెట్టినప్పుడు పల్చగా కనబడకుండా ఉంటే చాలండి. బ్లౌజ్కి మనం వేసినప్పుడు అప్పుడు శారీకి ఆ పైపింగ్ కరెక్ట్గా సూట్ అయితే చాలు. కరెక్ట్గా సూట్ అయితే అంటే కరెక్ట్ మ్యాచింగ్స్ ఉండవండి, ఇంచుమించుగానే ఉంటాయి. మనం కొన్ని ఇంచుమించుగా కలిసే వేసినా మనం పైపింగ్ వేసేయంగానే తెలిసిపోతుంది మ్యాచింగ్ కలిసినట్టుగా. ఇది ప్యాంట్ అండి. మా ఇంటి దగ్గర బట్టల షాప్ ఉంటే, పెద్దదే బట్టల షాపు, వాళ్ళు డ్రెస్సులు సేల్ చేసేటప్పుడు ప్యాంట్లు కొంతమంది రిజెక్ట్ చేసేస్తారండి. ప్యాంట్లు డబల్ ఎక్స్ఎల్ సైజు డ్రెస్సెస్ కూడా ప్యాంట్లు చిన్నవిస్తుంటారు. కస్టమర్స్ ఏం చేస్తారంటే ప్యాంట్లు వదిలేస్తారు. అవి నాకు పైపింగ్కి యూజ్ అవుతాయని నేను కొనుక్కొని తెచ్చుకుంటానండి. ఒకటి థర్టీ రూపీస్ వేసినట్టున్నారు. ఇది ఒకటి, ఇదిగోండి ఇది ఒకటి, ఇది పాతూరు పట్టు క్లాత్, ఇది కూడా ప్యాంట్ క్లాత్ అండి. ఇది కాటన్ అండి. కాటన్ అంటే సిల్క్ మిక్స్చర్, ఇది యూస్ చేసుకోవచ్చు. ఇది పాతూరు పట్టు, ఇది యూస్ చేసుకోవచ్చు. ఇది హాఫ్ పట్టు కాదు, అలాగని గార్డెన్ సిల్క్ కాదు, కానీ పైపింగ్కి బాగుంటుందండి. ఇది గార్డెన్ సిల్క్. ఇది కూడా నేను ఒక బట్టల షాప్లో మనకి తానుల్లో చివర మిగిలిపోతాయండి, వాళ్ళకి thirty points, twenty points, half metre అలా మిగిలిపోతే విడిగా ముక్కలు పెట్టేస్తారు. అవి మనకి మీటర్ మీద మీటర్ ఒక ఫార్టీ ఫిఫ్టీ ఉందనుకోండి, ఒక థర్టీకి అలా చేసిస్తారు. అంటే మీటర్ థర్టీ రూపీస్ చేశారనుకోండి, హాఫ్ మీటర్ ఉందనుకో ఫిఫ్టీన్ రూపీస్కి అలాగా ఒకేసారి కొన్ని తెచ్చేస్తాను. ఒక్కొక్కసారి ఎన్ని కొన్నా కూడా మ్యాచింగ్ దొరకకపోతే మనకి డ్రెస్సులు కుట్టినప్పుడు కానీ బ్లౌజెస్లో కానీ సైడ్ కొంచెం మిగులుతాయి చూసారా, అవైనా సరిపోతాయండి. అలాగని పెద్ద పెద్దగా ఏం మిగలవు. ఇప్పుడు ఇది చూసారా, ఇది కూడా దేనికైనా మ్యాచ్ అయింది అనుకోండి నేను వేస్తాను, సిల్క్ అయినా కూడా. అది కస్టమర్కి గుచ్చుకోకుండా ఉంటే చాలు. ఇది క్రేప్ అండి. క్రేప్లో రకాలు ఉంటాయండి. మీటర్ సిక్స్టీ ఉంటుంది, ఫిఫ్టీ ఉంటుంది, ఫార్టీ ఉంటుంది. హోల్సేల్ షాప్స్లో అయితే ఒక ఫార్టీ ఫైవ్ అలా ఉంటుంది. ఇది మెత్తగా ఉంటుంది, ఇది వేసుకోవచ్చండి. ఇది క్రేపే, ఇది వేసుకోవచ్చు. ఇది పాలిస్టర్ అండి. పాలిస్టర్లో కూడా రకాలు ఉంటాయండి. బాగా పలుచుకున్నది వేయకూడదు, కొన్ని గుచ్చుకునేలా ఉంటాయి పాలిస్టర్, మెత్తగా ఉండే వేసుకోవచ్చు. క్రేప్కి కొంచెం దగ్గరగా ఉంటాయి కొన్ని క్వాలిటీలు. ఇది షర్ట్ బిట్ అండి.
ఇది కూడా వేసుకోవచ్చు. ఇది బాగా మందంగా లేదు. ఇప్పుడు చూసారా ఈ బ్లౌజ్ పీస్ చూసారా, ఇలాంటివి ఉంటాయి కదా. ఇవి బల్క్గా మనం కొనేసుకుంటే కట్టలో కట్టలో అన్ని కలర్స్ వస్తాయండి. ఒకటి ట్వంటీ రూపీస్ పడుతుంది బల్క్గా కొంటే. విడివిడిగా అయితే థర్టీ రూపీస్ ట్వంటీ ఫైవ్ పడుతుందండి. ఇది వేసుకోవచ్చు పైపింగ్కి. ఈ బ్లౌజ్ పీస్లోదేనండి ఇది. ఇది హాఫ్ పట్టు. నేను పైపింగ్కి ఒకేసారి కట్ చేయనండి, ఎందుకంటే ఒకేసారి కట్ చేసేసి ఉంచుకుంటే సాగిపోతుంది. అండ్ that ఈ క్లాత్ ఏదైనా మనం ప్యాచ్ వర్క్కి యూస్ చేయాలనుకోండి, ఓన్లీ పైపింగ్కి అయితే కట్ చేసేసి పెట్టేసుకుంటే మనకి పైపింగ్ తప్ప దేనికి పనికిరాదు. అదే మనం విడిగా క్లాత్ని ఇలా ఉంచుకున్నాం అనుకోండి, ఏ హ్యాండ్కి ప్యాచ్ వర్క్ వేయడానికో పోట్లీ బాల్స్ యూజ్ అవుతుంది. సో అందుకే నేను ఒకేసారి కట్ చేయను. ఇది కూడా హాఫ్ పట్టు. ఇది మా క్లాస్మేట్ వాళ్ళ పాప, నా క్లాస్మేట్ వాళ్ళ పాపకి నేను కొన్నాను బ్లౌజ్కి. బ్లౌజ్ కుట్టగా ఇది ఉంది. ఇది కూడా పైపింగ్ వేసుకోవచ్చండి. కాదేది పైపింగ్కి అనర్హం. ఓకేనండి, చెప్పాను కదా, కంఫర్ట్గా ఉంటే చాలు, మ్యాచింగ్ అయితే చాలు, కస్టమర్కి ఇబ్బంది పెట్టకుండా. ఇలాంటివి వేసేటప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇది కూడా అండ్ ఇది కూడా, ఇది కూడా బ్లౌజ్ పీసే. ఇంచుమించుగా కలిసేది మనం థ్రెడ్ దాని మీద పెట్టుకుని బ్లౌజ్ కింద ఇలా పెట్టుకుని చూసుకుంటే తెలిసిపోతుందండి, వేసుకోవచ్చు. ఇదైతే ఒక బ్లౌజ్ పీస్ అనమాట. కొన్ని క్లాతులు గుచ్చుకుంటాయండి, అవి వేయకుండా ఉంటేనే బెస్ట్ పైపింగ్. కస్టమర్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి కదండి, హ్యాపీగా. ఇది గుచ్చుకోదండి, గుచ్చుకున్నట్టు కనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా బ్లౌజ్ పక్కన శారీ బ్లౌజు పక్కన పెట్టి చూసి మ్యాచింగ్ కాలేదు అని అనిపిస్తే వెంటనే మానేయకండి. దానికి ఒక థ్రెడ్ పెట్టి పైపింగ్కి ఎంత వస్తుందో అంత పెట్టుకుని చెక్ చేసుకోండి బ్లౌజ్ కింద. కొన్ని చూడంగానే తెలియవండి మ్యాచింగ్. ఇది కూడా వేసుకోవచ్చు. ఇది ఒక బ్లౌజ్లో మిగిలిందండి. ఏంటంటే నేను మ్యాచింగ్లో దొరకవు గబుక్కునని అన్నీ దాచిపెడుతుంటాను. బ్లౌజ్కైనా వస్తుంది కదా పైపింగ్ వేయడానికి. నాది ఒక డ్రెస్సు ప్యాంట్ కుట్టుకోవడానికి అండ్ టాప్ లైనింగ్ ఒకటే ఇస్తుంటారు కదా అప్పుడు డ్రెస్ మెటీరియల్లో, అందులో వచ్చింది. నాకు ప్యాంట్ కుట్టుకోవడం ఇష్టం లేక ఇది ఉంచేసాను. ఇది కూడా పైపింగ్ యూజ్ అవుతుంది. ఇది కూడా వేసుకోవచ్చు. మీకు వచ్చిన బ్లౌజ్లో శారీ కలర్లో ఇది ఇది మ్యాచింగ్ అయితే ఈ కలర్ ఈ కలర్ ఈ కలర్ మ్యాచింగ్ అయితే వేసుకోవచ్చు. లేదంటే ఒకవేళ మీకు బ్లూ కలర్ పైపింగ్ క్లాత్ లేకపోతే కనుక ఈ ఫ్లవర్స్ పక్కకు పెట్టేసి ఇలా క్రాస్గా ఇలాగే ప్లెయిన్గా కట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి నేను అలాగే చేస్తుంటానండి. పైపింగ్ క్లాత్లు మ్యాచింగ్ దొరకకపోతే కనుక దొరికినవి తీసి, ఇప్పుడు ఈ ఫ్లవర్స్ ఉన్నాయి, ఇవి మనకు అక్కర్లేదు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఈ లైన్ వరకే కట్ చేసుకోవచ్చు ఇలాగ. ఇది డ్రెస్ మెటీరియల్లో వచ్చింది, ఇది మెత్తగానే ఉంది, ఇది వేసుకోవచ్చు. ఇది కాటన్ మెటీరియల్లో వచ్చింది. ఈ కలర్ మనకు మ్యాచ్ అవ్వలేదనుకోండి, ఈ ముక్క ఉందనుకో, ఇది కూడా వేసుకోవచ్చు. తాడు కనిపించకూడదు, గుచ్చుకోకూడదు క్లాత్, అంతేనండి. ఇదిగోండి, ఇది వేసుకోవచ్చు. ఇది ఊరికే మీకు చూపించడానికి ఉంచాను, డస్ట్బిన్లో వేయకుండా. ఇలాంటి అంచు వచ్చిందనుకోండి, ఈ పట్టు మ్యాచ్ అయ్యేది ఏదైనా ఉందనుకోండి, చేతులకు వేసుకోవచ్చు. చాలామంది కస్టమర్స్ మీ దగ్గర ముక్కలు ఉంటాయి కదా పైపింగ్కి, పైపింగ్ బ్లౌజ్కి రేటు తగ్గించమని అడగడానికి మీ దగ్గర ముక్కలుగా వేస్తారు అని అంటుంటారండి. అలాంటప్పుడు ఒక సమాధానం చెప్పండి మీరు. మన దగ్గర ముక్కలంటే ఇవన్నీ దాచిపెట్టి ఉంచడానికి ఇల్లంతా ఎంత చిరాగ్గా ఉంటుందండి సదరడానికి. మనం ఆ పైపింగ్ క్లాత్ వెతికి వేసే టైంలో మనకి ఎంత వర్క్ ఆగిపోతుంది. మనకు వర్క్ ఆగిపోయిన టైం కూడా డబ్బులతో సమానమే కదా. సో కొంతమంది అంటుంటారండి, అలాంటి వాళ్ళకి ఇలాంటి సమాధానం చెప్పొచ్చు. ఎందుకంటే ఇవన్నీ మన ఇంట్లో పెట్టుకుని గబుక్కున ఇంట్లో వాళ్ళకి చిరాగ్గానే ఉంటుంది ఒక్కొక్కసారి మనం ఎప్పటికప్పుడు నీట్గా సర్దకపోతే. ఎప్పుడైనా ఒకసారి క్లాత్ కొని వేసామా, ఇంట్లో ఉన్నది వేసామా, ఇది కాదు పాయింట్. వాళ్ళకి మ్యాచింగ్ వేసామా లేదా, అండ్ అది వాళ్ళకి సూట్ అయిందా, కంఫర్ట్గా ఉందా లేదా. అప్పుడప్పుడు మనకి మ్యాచింగ్ ఏమీ దొరకకపోతే సిల్క్ క్లాత్లో కనుక మ్యాచింగ్ దొరికితే కనుక సిల్క్ కూడా వేసుకోవచ్చండి. అడుగున థ్రెడ్ కనిపిస్తుందని మీకు డౌట్ ఉంటుంది కదా, సిల్క్ కానీ కాటన్ కానీ పలచగా ఉందనుకోండి క్లాత్, మనకు మ్యాచింగ్ కరెక్ట్గా సరిపోయింది అనుకోండి, ఆ క్లాత్ని ఒక అంగుళన్నర కట్ చేసుకుని, మామూలుగా అంగుళం కట్ చేసుకుంటాం కదా, అంగుళన్నర కట్ చేసుకుని ఫస్ట్ ఇలా మడుచుకోండి. ఇలా ఇలా మడుచుకుని ఇక్కడ డబల్ మడిచారు కదా, ఇక్కడ పైపింగ్ థ్రెడ్ పెట్టుకుని ఇలా వేసుకోండి. దీనికి సంబంధించి ఒక షార్ట్ రీల్ చేశానండి, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మీకు ఇందాక ప్యాంట్ క్లాత్ అన్నాను చూసారా, కాటన్ కాదు సిల్క్ కాదు, ఇది ఈ ఆంటీ బ్లౌజ్కి వేసానండి. చూసారా మ్యాచింగ్ అయింది కరెక్ట్గా. ఈ బ్లౌజ్ పీస్ అండి, ఈ బ్లౌజ్ కుట్టాను నేను, చేతులకి ఇలా అంచు వచ్చింది. శారీలో ఈ మెరూన్ ఉంది కాబట్టి మెరూన్ పైపింగ్ వేసా. ఇదిగోండి ఈ క్లాత్ సూట్ అయింది కదా. ఇప్పుడు చేతులకి మెరూన్ వేస్తే బాగోదు కదా, చేతులకి ఆల్రెడీ అంచు వచ్చింది కదండి, అందుకని ఆ మెరూన్ వేయకుండా దీన్నే క్రాస్ పీస్ తీసుకుని పైపింగ్కి వేసానండి, ఇన్విజిబుల్గా వేసాను చూసారా. అలాగే బ్లౌజ్ పీస్లో అయితే ఒక్కొక్కసారి కొంచెం సరిపడగా ఉంటే మనం వేసుకోవచ్చు, మెత్తగా ఉంటే. సాటిన్ క్లాత్ కూడా పైపింగ్ వేసుకోవచ్చు, కానీ ప్రాక్టీస్ ఉండాలి కొంచెం జారకుండా. సాటిన్లో పైన మెరుపు ఉంటుంది, అడుగున మెరుపు ఉండదు కదా షైనింగ్, మీకు ఎటు కావాలంటే అటు వేసుకోవచ్చు అండి. ఓకేనా. ఇదిగోండి ఇది ఒకళ్ళది నైటీ పొడవు అయితే కట్ చేస్తాను. ఇది కూడా ఏదో ఒక దానికి పైపింగ్ యూజ్ అవుతుందని ఉంచాను. పైపింగ్ క్లాత్లు అండి చూసే వాళ్ళకి తేలిగ్గా ఉంటుంది, కానీ మ్యాచింగ్ దొరకకపోతే అది చాలా టఫ్గా ఉంటుంది, వెతకడానికి టైం పట్టేస్తుంది. దానికి తీసుకోవచ్చు కాస్ట్. ఇది మొన్న మా హౌస్ ఓనర్ అంటే వాళ్ళ పాపకి ఫ్రాక్ ఆల్టరేషన్ చేసినప్పుడు హ్యాండ్స్కి చిన్నగా ఇచ్చారండి. పాపకి ఫ్రాక్ చాలా లాంగ్ అయిపోతే కింద మిగిలిన క్లాత్ తోటి హ్యాండ్స్ వేసాను, త్రీ బై ఫోర్త్ వచ్చినాయి దానికి. ఈ క్లాత్ నా దగ్గరే ఉంచేసారు ఆవిడ, వద్దన్నారు. ఇది కూడా దేనికో దానికి మనం పైపింగ్ కానీ ప్యాచ్ వర్క్ కానీ వేసుకోవచ్చండి. ఓకేనండి, అర్థమైందా? మీలో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అయినాయా? ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం కుట్టిన బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏదైనా కుట్టిన ఐటము కస్టమర్కి అందంగా ఉండాలి, బాడీకి ఫిట్టింగ్ బాగుండాలి, హాయిగా ఉండాలి, అంతే. చూడ్డానికి నీట్గా అందంగా ఉంటే చాలు. అంతకు మించి ఇలాగా అలాగా అదే వేయాలి ఇదే వేయాలి అనేం కాదు. ఇవి కూడా మన ఇంట్లో దాచిపెట్టడానికి ఎంత ఇబ్బందిగా ఉంటుందండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much to all.